Hi friends, welcome back to our channel guys. Today నేను నోట్స్ ఇస్తున్నాను ఒకటి ప్రాచీన భారతదేశం కోసం. ఇందులో ఫస్ట్ వచ్చి మెగస్తనిస్. ఇతను గ్రీక్ నుంచి వచ్చారనమాట. మౌర్యుల కాలం చంద్రగుప్తుడు మౌర్యుడు ఉన్నప్పుడు మెగస్తనిస్ అనే వ్యక్తి గ్రీక్ నుంచి వచ్చారు. ఇతన్ని ఎవరు పంపించారంటే సెల్యూకస్ నికేటర్. సెల్యూకస్ నికేటర్ అన్న వ్యక్తి మెగస్తనిస్ను ఇండికా రాయడానికి ఇండియాకు పంపారు. సో ఇండికా అన్నది ఎవరు రాశారంటే మెగస్తనిస్ అనే వ్యక్తి రాశారు. ఇతన్ని సెల్యూకస్ నికేటర్ పంపించారు. ఇతన్ని ఎక్కడి నుంచి వచ్చారంటే గ్రీక్ నుంచి వచ్చారనమాట. సో ఈ విధంగా మనకి బిట్లు ఇస్తారు. అలాగే ఫస్ట్ది ఏపీ గురించి ఫస్ట్ తెలుపుతున్న గ్రంథం అంటే ఆంధ్రప్రదేశ్ గురించి ఫస్ట్ తెలుపుతున్న గ్రంథం ఏంటి అని అడుగుతారు. ఫస్ట్ క్వశ్చన్ ఏమంటే ఇండికా. ఇది ఎవరు రాశారంటే మెగస్తనిస్ రాశారు. ఏ కాలంలో రాశారంటే గుప్తుల కాలంలో, రెండో చంద్రగుప్తుడు ఉన్న కాలంలో రాశారనమాట. నెక్స్ట్ క్వశ్చన్, ఫాహియాన్ చైనా నుంచి వచ్చారనమాట. మొట్టమొదటి చైనా యాత్రికుడు ఫాహియాన్ అని పిలుస్తారు. హర్షుని కాలంలో వచ్చారనమాట. ఫాహియాన్ అంటే మొట్టమొదటి చైనా యాత్రికుడు ఫాహియాన్ అని పిలుస్తారు. ఇతను హర్షుని కాలంలో వచ్చారు. నెక్స్ట్ వచ్చి హుయాంగ్ సాంగ్. ఇతను కూడా చైనా నుంచి వచ్చారు. ఈయన్ను కింగ్ ఆఫ్ ట్రావెలర్ అని పిలుస్తారు. అంటే యాత్రికుల యువరాజు అని అర్థం అనమాట. King of traveller. King of traveller అని అడిగితే హుయాంగ్ సాంగ్, దాని అర్థం ఏంటంటే యాత్రికుల యువరాజు. నెక్స్ట్ క్వశ్చన్ ఇత్సాంగ్. ఇతను కూడా చైనా నుంచి వచ్చాడు. మూడో రాయబారిగా వచ్చిన వ్యక్తి ఇత్సాంగ్. ఇది గుర్తుంచుకొని ఇత్సాంగ్ అనమాట. నెక్స్ట్ వచ్చి అల్ బెరోని, మధ్య ఆసియా, మహమ్మద్ గజనీతో పాటుగా వచ్చాడనమాట. మహమ్మద్ గజనీతో పాటుగా ఎవరు వచ్చారంటే అల్ బెరోని మధ్య ఆసియా వరకు వచ్చారనమాట. నెక్స్ట్ సులేమాన్. ఇతను అరబ్ నుంచి వచ్చారు. సులేమాన్ ఇతను కూడా అరబ్ నుంచి వచ్చారు. మెహర భోజుడు పంపించారనమాట. నెక్స్ట్ వచ్చి అల్ మసూది. ఇతను కూడా అరబ్ నుంచి వచ్చాడు. మూడవ ఇంద్రుడి కాలంలో వచ్చాడనమాట. బాగా గుర్తుంచుకోండి, అల్ మసూది వేరు, అల్ బెరోని వేరు. అల్ బెరోని ఎవరు వచ్చాడంటే మహమ్మద్ గజనీతో పాటు వచ్చారు. అల్ మసూది ఏంటంటే మూడవ ఇంద్రుడి కాలంలో వచ్చారు. నెక్స్ట్ వచ్చి మార్క్ పోలో. ఇతను వెన్నీస్ కాకతీయుల కాలంలో వచ్చారనమాట. కాకతీయుల కాలం అంటే రుద్రందేవ్ కాలంలో ఎవరు వచ్చారని అడిగితే మార్క్ పోలో వచ్చారని మనం గ్రహించాలన్నమాట. నెక్స్ట్ వచ్చి చైనాను మొట్టమొదటిగా సందర్శించిన యూరప్ యాత్రికుడు ఎవరు అంటే చైనాకు వెళ్ళిన మొట్టమొదటి యూరప్ యాత్రికుడు ఎవరంటే మార్క్ పోలో. మార్క్ పోలో ఎవరు? ఇదిగో Marco Polo. So next question వచ్చి ఇబాన్ బటూటా మెరక్ దేశస్థుడు అనమాట. ఇబాన్ బటూటా మెరక్ దేశస్థుడు. ఇతను కూడా మహమ్మద్ బిన్ తుగ్లక్ కాలంలో వచ్చారు. మహమ్మద్ బిన్ తుగ్లక్ కాలంలో ఇబాన్ బటూటా వచ్చారనమాట.
నెక్స్ట్ వచ్చి నికాలా బే కౌంటీ, ఇతను ఇటలీ నుంచి వచ్చారు. మొదటి దేవరాయల కాలంలో వచ్చారనమాట. మొదటి దేవరాయల కాలంలో ఎవరు వచ్చారు? నికాలా బే కౌంటీ ఇటలీ నుంచి వచ్చారు. నెక్స్ట్ నికిటిన్ రష్యా నుంచి వచ్చారు. బహిమిన్ సామ్రాజ్యంలో ఉన్నప్పుడు వచ్చారనమాట. నికిటిన్ రష్యా నుంచి వచ్చారనమాట. నెక్స్ట్ వచ్చి అబ్దుల్ రజాక్. అబ్దుల్ రజాక్ ఎక్కడి నుంచి వచ్చారంటే పర్షియా దేశం నుంచి వచ్చారు. ఇతను రెండవ దేవరాయల కాలంలో వచ్చారు. మొదటి దేవరాయల కాలంలో ఎవరు వచ్చారు? నికాలా బీ కౌంటీ అనే వ్యక్తి ఇటలీ నుంచి మొదటి దేవరాయల కాలంలో వచ్చారు. అబ్దుల్ రజాక్ మాత్రం రెండవ దేవరాయల కాలంలో వచ్చారు. సో ఇది ప్రాచీన భారతదేశంలో most important bits. So next video కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Stay tuned. All the best guys.